బస్సులు, విమానాల్లో సుదూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు బోరుగా ఫీల్ కాకుండా సినిమాలు, పాటలు ప్లే చేయటం చూస్తాం. విమానంలో ప్రతి ప్రయాణికుడికి ప్రత్యేకంగా ఎల్ఈడి స్క్రీన్లు ఉంటాయి. మనకు అవసరం లేదనుకుంటే ఆఫ్ చేసే వెసలుబాటు ఉంటుంది. కానీ ఆస్ట్రేలియా నుంచి జపాన్కు బయలుదేరిన విమానంలో మాత్రం ప్రయాణికులకు చేదు అనుభవం ఎదురైంది. క్వాంటాస్ ఎయిర్లైన్స్ విమానంలో ఎంటర్టైన్మెంట్ సిస్టంలో తలెత్తిన సాంకేతిక సమస్యతో ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. పెద్దలు మాత్రమే చూడాల్సిన చిత్రం కావడమే దీనికి కారణం. చిన్నారులతో వెళ్తున్న మహిళలు స్క్రీన్ని ఆఫ్ చేసే అవకాశం లేకపోవడంతో తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. అసలేం జరిగిందంటే, క్వాంటాస్ ఎయిర్లైన్స్కు చెందిన ఫ్లైట్ ఆస్ట్రేలియాలోని సిడ్నీ నుంచి జపాన్లోని హనేడాకు బయలుదేరింది. ప్రయాణికుల్లో మహిళలు, చిన్నారులు చాలామందే ఉన్నారు. వారందరి కోసం ఎయిర్లైన్స్ సిబ్బంది ఓ చిత్రాన్ని ప్రదర్శించారు. అది అడల్ట్ కంటెంట్ కావడంతో ప్రయాణికుల్లో కొందరు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. బ్రాడ్కాస్ట్ తమకు అవసరం లేదని ఆపేద్దామని ప్రయత్నించినా కుదరలేదు. దీనికి సాంకేతిక సమస్యే కారణమని గుర్తించిన ఎయిర్లైన్స్ సిబ్బంది కొంతసేపటి తర్వాత దాన్ని నిలిపివేశారు. ఇలాంటి అనుభవంతో ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొన్నట్లు పలువురు ప్రయాణికులు విమాన సిబ్బందిపై అసహనం వ్యక్తం చేశారు. ఎవరైతే వద్దని కోరారో అక్కడి స్క్రీన్లో చిత్రం రాకుండా చూసేందుకు సిబ్బంది ప్రయత్నించినా అది ఫలించలేదు. చివరికి ఎలాగో అలా ఆ చిత్రాన్ని నిలిపివేసి దానికి బదులు పిల్లలకిష్టమైన మరో సినిమాను ప్రదర్శించినట్లు ఎయిర్లైన్స్ వెల్లడించింది. ఈ అసౌకర్యానికి క్షమించాలంటూ క్వాంటాస్ ఓ ప్రకటనలో పేర్కొంది. విమానంలో ప్రదర్శించిన చిత్రం అందరికీ సంబంధించింది కాదని అర్థమైందని, ఇలాంటి చేదు అనుభవం ఎదుర్కొన్న ప్రతి ప్రయాణికుడికి తాము క్షమాపణలు చెప్తున్నామని ఎయిర్లైన్స్ అధికార ప్రతినిధి తెలిపారు. వెంటనే సినిమాను మార్చేసి వేరొక దాన్ని ప్రదర్శించామని, మునుముందు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని అన్నారు. ఇదంతా సాంకేతిక సమస్య వల్లే ఎదురైందని అన్నారు. కానీ అప్పటికే ప్రయాణికుల్లో కొందరు దీనిని సోషల్ మీడియాలో షేర్ చేశారు. చిన్నారులు, మహిళా సభ్యులతో ప్రయాణం చేసేవారికి ఇది చాలా ఇబ్బందికరం. ఇలాంటి సినిమాను ప్రదర్శించినప్పుడు కనీసం ఆఫ్ చేసే అవకాశం లేకుండా ఉండటం దారుణమని ప్రయాణికులు కామెంట్లు చేశారు.